హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి నేను ఇంకో మంచి టిప్తో మీ ముందుకు వచ్చేసాను. ఆ టిప్ వచ్చేసి వీడియోలో చూసేయండి. టిప్ వచ్చేసి మన లేడీస్కి అయితే బాగా యూజ్ అవుతుంది. మెయిన్గా మన కిచెన్లో ఉన్న డస్ట్ని మొత్తం క్లీన్ చేయడానికి ఈ టిప్ వచ్చేసి బాగా యూజ్ అవుతుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తాయి. మెయిన్గా మన లేడీస్కి యూజ్ అయ్యే వీడియోస్ వస్తాయి. మెయిన్గా మన ఛానల్కి సంబంధించి లేడీస్కి యూజ్ అయ్యే టిప్స్ అనేటివి వస్తాయి. మెయిన్గా కిచెన్లో ఎలా క్లీనింగ్ చేసుకోవాలి దానికి సంబంధించి అయితే వస్తాయి. అయితే ఈరోజు వీడియోలో అయితే గ్యాస్ స్టవ్ని ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో కూడా ఇలా జిడ్డు పట్టిన గ్యాస్ స్టవ్ ఉంటే ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి. ఈజీగా ఎలాంటి శ్రమ లేకుండా గ్యాస్ స్టవ్ అనేది క్లీన్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఇది చూస్తున్నారు కదా, చూస్తున్నది అయితే మా గ్యాస్ స్టవ్. మా గ్యాస్ స్టవ్ మొత్తం జిడ్డు జిడ్డుగా ఉంది. ఈ వన్ డే బిఫోర్ వాష్ చేసాము నేను. ఫస్ట్ మనం గ్యాస్ స్టవ్ చూసుకున్నట్టయితే గ్యాస్ స్టవ్ మీద కొంచెం వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి లైట్గా. దాని తర్వాత వెనిగర్ అనేది వేసుకోవాలి. ఒకవేళ వెనిగర్ మీకు వెనిగర్ దొరకకపోతే వెనిగర్ ప్లేస్లో నిమ్మ రసం కూడా చల్లుకోవచ్చు. ఇలా ఈ మిశ్రమం ఇప్పుడు ఒక మనం స్క్రబ్బర్ తీసుకొని స్క్రబ్బర్ తోటి నేనైతే మామూలుగా మామూలు ఫోర్స్ తోటి క్లీన్ చేస్తున్నాను. లైట్గా జిడ్డు ఉంటే మామూలుగా నేను మామూలు ఫోర్స్ తోటి యూజ్ చేస్తున్నాను, క్లీన్ చేస్తున్నాను. ఒకవేళ మీ గ్యాస్ స్టవ్ మీద ఎక్కువ మురికి, ఎక్కువ జిడ్డు అనేది ఉంటే ఆ స్క్రబ్బర్ తోటి ఎక్కువ ఫోర్స్ తోటి రుద్దండి. అయితే స్టవ్ మీద ఈ వంట సోడా అలాగే వెనిగర్ లేదా నిమ్మరసం వేయడం వల్ల ఎంత మురికి ఉన్నా కూడా ఇలాగే చిటికెలో క్లీన్ అయిపోతుంది. ఎలా క్లీన్ అయిపోతుందో మీరే వీడియోలో చూసేయండి. నేనైతే ఫస్ట్ టైం షాక్ అయ్యా. నెక్స్ట్ నుంచి ఇలానే క్లీన్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఒకవేళ నచ్చితే ఇలానే క్లీన్ చేసుకోండి. అయితే నేను స్క్రబ్బర్తోని స్టవ్ని క్లీన్ అంటే రుద్దడం స్టార్ట్ చేసా. రుద్దడం స్టార్ట్ చేసిన తర్వాత మామూలు ఫోర్స్తోనే క్లీన్ చేసా. క్లీన్ చేస్తే చాలా వైట్గా చాలా బాగా క్లీన్ అయిపోయింది. ఇలా క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత నేను కొంచెం వాటర్ చల్లుకొని క్లాత్ తుడుచుకున్నాను. ఒకవేళ మీకు సింక్ దగ్గర ఉంటే గ్యాస్ స్టవ్ని శుభ్రంగా కడుక్కొని ఒక టూ త్రీ టైమ్స్ కడుక్కొని ఒక కాటన్ క్లాత్ తోటి తుడుచుకొని వాటర్ లేకుండా తుడుచుకుంటే స్టవ్ అనేది చాలా క్లీన్గా అండ్ బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇప్పుడు నచ్చితే మీకు మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ వీడియో షేర్ చేయండి. ఈ టిప్ మీకు యూజ్ కాకుండా వేరే వాళ్ళకన్నా యూజ్ అవుతుంది. మీరు అనుకోవచ్చు ఇలా క్లీన్ చేసుకోవాలా, నార్మల్గా జెల్ తోటి కానీ ఫేస్ వాషెస్ సోప్స్తోని కూడా క్లీన్ చేసుకోవచ్చు కదా, ఇందులో ఏముంది అని అనుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించినట్టు క్లీన్ చేయడం వల్ల స్టవ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఎలాంటి బ్యాక్టీరియాస్ కానీ క్రీములు ఉన్నా కానీ ఈ వంట సోడా అలాగే వెనిగర్తో ఎలాంటి క్రీములు ఉన్నా కూడా చనిపోతాయి. అలాగే బల్లులు బొద్దింకలు కూడా రాకుండా దూరంగా ఉంటాయి. అలాగే స్టవ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. చూసేయండి మా స్టవ్ అనేది ఎంత నీట్గా ఉందో, చాలా వైట్గా అయిపోయింది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఈ టిప్ వచ్చేసి మీకు బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఒకవేళ మీకు నచ్చకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మీ ఫ్రెండ్స్ కన్నా షేర్ చేయండి, వాళ్ళకన్నా యూజ్ అవుతుంది. Thanks for watching. Please support me.